ఏ తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. నీలాకాశం నీకది శేషం, నిప్పులపై నడిపించర నీ ఆవేశం. పిడికిలిలో పట్టరా పిడుగుల శబ్దం, దారులకే నేర్పరా దాచిన యుద్ధం. పట్టర నువ్వు పట్టు మహానాడు బాట పట్టు, కట్టర నువ్వు కట్టు పసుపు జెండా జట్టు. మహానాడు మహానాడు గర్జించను చూడర ప్రతి తెలుగోడు. మహానాడు ఇది మహానాడు, గర్వంగా పిలిచిందిర వెలనాడు. తిప్పరమీసం తిప్ప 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 ఏ తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. నందమూరి ఆవేశపు అర్థం నువ్వు, హే చంద్రబాబు స్వర్ణాంధ్రకు అర్థం నువ్వు. హే నందమూరి ఆవేశపు అర్థం నువ్వు, హే చంద్రబాబు స్వర్ణాంధ్రకు అర్థం నువ్వు. హే త్యాగం పాడే రాగం నువ్వు, దక్షతతో ఎదిగిన క్రమశిక్షణ నువ్వు, స్వార్థం లేని యుద్ధం నువ్వు, ఇరువైపుల పార్టీకి ఇరుసువు నువ్వు. పల్లె నుండి ఢిల్లీ దాకా పార్టీ దర్పం నువ్వేలే, ఎల్లలు లేని చైతన్యానికి అల్లిన పల్లవి నువ్వేలే, తిరుగులేని తెలుగు దళం నువ్వేలే అని తిప్పరమీసం తిప్ప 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 తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, అందుకే పిలుస్తోంది తెలుగుదేశం. మహానాడు మహానాడు గర్జించను చూడర ప్రతి తెలుగోడు. మహానాడు ఇది మహానాడు, గర్వంగా పిలిచిందిర వెలనాడు. ఏ పసుపు రంగు పోసుకున్న ప్రాణం నువ్వు, చెమట చుక్క లేకమైన కెరటం నువ్వు. ఏ చంద్రబాబు ధైర్యం నువ్వు, నలభై ఏళ్ల ప్రస్థానపు నేస్తం నువ్వు. లోకేష్ అన్నా లోకం నువ్వు, సైకిల్ పై సాగుతున్న సంద్రం నువ్వు. ఏ ఇచ్చిన మాటే తప్పని రూటై పార్టీకున్నది నువ్వేలే, తెలుగుదేశం సంక్షేమానికి కట్టుబాటు నువ్వేలే, తీర్చలేనంత రుణం నువ్వేలే అని తిప్పరమీసం తిప్ప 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 తిప్పర మీసం, ఇది ఆంధ్రుడి రోషం, అందుకే పిలుస్తోంది తెలుగుదేశం. మహానాడు మహానాడు గర్జించను చూడర ప్రతి తెలుగోడు. మహానాడు ఇది మహానాడు, గర్వంగా పిలిచిందిర వెలనాడు.
కావాలంటే అందరూ పెడితే ఎవరు పెడతాడు మహానుభావులు అంటాం. దేహానికి కన్నాశక్తి ప్రత్యవాయన విద్యతే స్వల్పమప్రస్య ధర్మస్య త్రాయతే భయతో భయాత్ అంటాం. అంటే వీళ్ళంతా పుట్టుక ఒక కారణం ఉంటుంది. అందుకే ముందుగా నాకింత ధన్యమైన జన్మనిచ్చి నన్ను మీ అందరి గుండెల్లో ఆయన ప్రతిరూపంగా నిలిపినందుకు దైవాంశ సంభూతుడు, అలాగే విశ్వవిఖ్యాత నట సార్వభౌమ, విశ్వానికే నట విశ్వరూపంగా అంటూ చూపించిన కారణ జన్ముడు, నా తండ్రి, నా దైవం, నా గురువు అన్న నందమూరి తారక రామారావు గారికి, అలాగే కోట గారికి, అలాగే సింహాద్రి గారికి, వారందరికీ నా నివాళులు అర్పిస్తూ, మరి ఎన్టీఆర్ అంటే కేవలం నందమూరి తారక రామారావు గారు మాత్రమే కాదు, ఎందుకంటే నటనాలయం, ఆయన ఇల్లు ఒక నటనాలయం, అందులో ఆయన ఒక నటరాజ నరసింహుడు, టీ అంటే తార మండలంలో తారక ధృవతారకుడు, ఆరంటే రాజర్షి రారాజు, రాజకీయ దురంధర యుగంధరుడు, రమణీయ రమ్య కమనీయ కృష్ణ మనోహరుడు. అందుకే ఆయన అందరి గుండెల్లో నిండుగా మెండుగా ఉండి నేను ఎప్పుడు మీకు అండగా ఉంటానని చెప్పి ఇంకా మన కళ్ళ ముందే ఉన్నాడు ఆయన. ఆయన భౌతిక శారీరకంగా లేకపోయినా ఆయన మరి ఆనాడు ఆయన ఇచ్చిన స్ఫూర్తి, ఆయన చూపించిన మార్గం.
ఎన్నికల ప్రచార భాగంలో ఇవాళ విశాఖపట్నం పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి రోడ్ షోలో పెద్ద ఎత్తున తరలి వచ్చినటువంటి ప్రజానికానికి అందరికీ కూడా ఈ కొత్త వలసకు పచ్చని జెండాల చేత, పచ్చడి తోరణాల చేత, పచ్చని పందిళ్ళ చేత, నుదిటి సింధూరాల చేత, మంగళ హారతుల చేత బాలయ్య బాబు గారికి పెద్ద ఎత్తున అభిమానాన్ని చాటుకుంటున్నటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు లలిత కుమార్ గారి కోసం, భరత్ గారి కోసం ఇక్కడికి ప్రచారానికి విచ్చేసి ఈ ప్రచారంలో మిమ్మల్ని అందరినీ కూడా.
మనం ఎదురు చూస్తున్నటువంటి మన ముద్దుల మామయ్య సమరసింహారెడ్డి నరసింహనాయుడు మన లెజెండ్ మీ ముందుకు వస్తున్నారు. స్వాగతం పలుకుదామా? జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై జై బాలయ్య, జై జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య.